పత్రికా విలేకరుల యొక్క సమాచ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, ఏదైతే మహనీయుడు చరిత్రకారుడైనటువంటి శ్రీకృష్ణదేవరాయలు గారి యొక్క విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని మన రావులపాలెం జరిగినటువంటి సంఘటనలో నేను ఏదో అవమానించానని ఈరోజు రాజకీయ పక్షాలు, ప్రతిపక్ష, ముఖ్యంగా అధికార పక్షం వారు మరి అనేక రకాలుగా దాని మీద ప్రచారం, విష ప్రచారం చేస్తూ ఉన్నారు. దాని మీద వివరణ ఇవ్వడం కోసం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయలు గారి యొక్క చిత్రపటాన్ని ఎక్కడ కూడా నేను వారు చెప్పినట్టు వాస్తవానికి కాలుతో తొక్కేసేటువంటి కార్యక్రమాలు, ఇటువంటి తప్పుడు కార్యక్రమాలు నేను చేయలేదు. ముఖ్యంగా ఈ విషయం వివరణ ఎందుకు ఇస్తున్నానంటే, రాజకీయాల్ని చేయొచ్చు రాజకీయాలు, కానీ ఈ రకంగా మహనీయుడైనటువంటి ఆయన యొక్క చిత్రపటాన్ని నేను ఏదో అవమానించాననే విధంగా చేయడం అనేటువంటిది నాకే కాదు, ముఖ్యంగా మరి ఆ రకమైన తప్పుడు ప్రచారం చేయడం వల్ల చాలా చోట్ల ఇంతటి మహనీయుడిని మూడుసార్లు ఎమ్మెల్యేగా చేసిన ఆయన ఇట్లా చేశాడనేటువంటి బాధ చాలామంది యువకుల్లో, ముఖ్యంగా మరి కాపు సోదరుల్లో కానీ ఇతర వర్గాల్లో కానీ ఉంది. వాస్తవంగా మనవి చేస్తున్నా, ఈ నియోజకవర్గంలో మూడు సార్లు శాసనసభ్యుడిగా నేను పనిచేశానంటే ఈ నియోజకవర్గంలో అందరి వాడిగా కాపులు కానీ, ఉన్నటువంటి ఎస్సీలు కానీ, ఇంకా ఉన్నటువంటి అదర్ కులాలు, ఇతర కులాలు అన్నీ కూడా సమిష్టిగా నా వెనకాల ఉండడం వల్లే మా తండ్రి గారు కానీ నేను కానీ శాసనసభ్యులుగా పనిచేస్తాం. అటువంటి తరుణంలో ఈ రోజున మరి మహనీయుడైనటువంటి ఆయన విగ్రహాన్ని నేను అవమానించేటటువంటి చేయనటువంటి ఇది పూర్తిగా అవాస్తవం. ఒకవేళ నిజంగా అలా చేసానని ఏమన్నా వాళ్ళు చూపిస్తే నేను ఎటువంటి శిక్షకైనా సిద్ధంగా ఉన్నానని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. ఎక్కడ కూడా ఆ రకమైన తప్పుడు కార్యక్రమాలు నా కుటుంబం కానీ తండ్రి కానీ మా నాకు అవి నేర్పలేదు. అలాగే ఏదైతే మరి ఈ రోజున మొన్న విగ్రహాన్ని మరి ఎవరైతే కృష్ణదేవరాయలు గారి యొక్క విగ్రహాన్ని పెడుతుంటే నేనేదో అడ్డుకున్నానటువంటి మాట చెప్తున్నారు. నేను విగ్రహానికి అడ్డు కాదు, ఏదైతే ఒక స్థలంలో పెడుతూ ఉన్నారో ఆ స్థలంలో పెట్టడానికి అభ్యంతరం తెలియజేశాం. అది కూడా ఎందుకంటే ఆ స్థలంలో గతంలో కాటన్ దొర గారి విగ్రహం లేదా పూలే గారి విగ్రహం, అనేక విగ్రహాలు పెట్టాలని చెప్పి మరి ప్రతిపాదనలు వచ్చిన అన్ని వర్గాల ప్రజల్ని కూడా అక్కడ ఉంటున్న వర్గాల ప్రజలందరూ వచ్చి అడిగినా అక్కడ పెడితే యాక్సిడెంట్లు అవుతున్నాయి, గతంలో వ్యక్తి చనిపోయిన సందర్భాలు ఉన్నాయి, కాబట్టి ఆ రకంగా పెడితే ఇబ్బంది వస్తుందని మిగిలిన వారికి ఏది చెప్పామో అట్లాగే దీనికి కూడా అభ్యంతరం తెలియజేశాను. కానీ మరి ఆయన విగ్రహాన్ని అవమానకరంగా చేద్దామని కానీ ఎక్కడా మరి ఆయన కానీ రంగగారి విగ్రహం కానీ అంబేద్కర్ విగ్రహం కానీ మా నియోజకవర్గంలో ఎక్కడ ఎప్పుడు ఎవరు ఎలా పెట్టుకున్నప్పటికీ కూడా అన్నిటికీ కూడా పూర్తి సహాయ సహకారాలు అందించిన వాళ్ళని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను.